ప్రాణాపాయ స్థితిలో ఉన్న వేణుశ్రీ కోలుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం పెద్ద చదువులు చదవాలంటే పేదలకు చాలా ఇబ్బంది అవుతుంది. అది మనసులో పెట్టుకొని పాపం వేణుశ్రీ అనే అమ్మాయి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఈరోజు ఉరివేసుకొని చనిపోవడానికి ప్రయత్నం చేసింది. అయితే ఇప్పుడు సీరియస్గా ఉందని చెప్పి వార్తలు చదువుతున్నాం. అయితే నాన్న, డాడీ, మీరు ఫీజు కట్టడానికి చాలా బాధపడుతున్నారు, నా ఆరోగ్యం కూడా బాగాలేదు. లాస్ట్ ఇయర్ నన్ను అంటే 440కి 432 మార్కులు సంపాదించుకున్న ఒక అమ్మాయి ఇక ఇన్ని కష్టాలు పడి, ఆ కార్పొరేట్ వ్యవస్థ ఎట్లుంటుందంటే పొద్దుగాల లేపుతారు, 5 గంటలకు లేపి బాగా రుద్ది రుద్ది చదివిస్తారు. మళ్ళీ కాలేజ్ టైం వరకు దమ్మ దమ్మ తయారై తింటామో తినమో మళ్ళీ కాలేజ్ పోయి అన్నీ ఇని మళ్ళీ చదివి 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 మళ్ళీ సాయంత్రం 5 గంటల వరకు మళ్ళీ ఇంటి హాస్టల్కి వచ్చి మళ్ళీ చదువుతూనే ఉండాలి. పోనీయరు, మళ్ళీ 8 గంటల వరకు చదువుతూనే ఉండాలి, మళ్ళీ పొద్దుగాల లేస్తూనే ఉండాలి. ఇవన్నీ మెంటల్ టెన్షన్ ఉంటాయి. ఆ మెంటల్ టెన్షన్లో చాలామంది వాస్తవానికి చనిపోవడం జరుగుతుంది. ఇంకా మెంటల్ అయిపోయి బార్ల రోడ్ల పొంటి తిరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది. మన తల్లిదండ్రులు విద్యార్థి యొక్క ఆమె ఏం చేస్తుంది, విద్యార్థిని కానీ విద్యార్థి కానీ ఆమె స్ట్రెంత్ ఎంత, ఎంతవరకు చదవగలుగుతుంది, ఏ విధంగా ఆమెకు స్వేచ్ఛ కావాలని చెప్పి ఒకసారి తల్లిదండ్రులు ఆలోచించవలసిన అవసరం ఉంది. లేని ఎడలకు ఇక్కడ చాలామంది ఇలానే సూసైడ్ చేసుకుని అంటే చనిపోవడం జరుగుతుంది. కనుక మీరు ఒకసారి తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటంటే పిల్లలకు ఎటువంటి చదువు అని అప్పచెప్పాలి, ఎటువంటి కాలేజీ పంపించాలి, కార్పొరేట్ వ్యవస్థ వల్ల మనకు ఏం లాభాలు వస్తున్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే కార్పొరేట్ వాళ్ళు ముందుగాల పైసలు తీసుకోవడం కోసం ఈ ఐఐటి అని, జేఈ అని చెప్పి ఈ పనికిరాని అని తీసుకొచ్చి అల్ల పెట్టి, ఓ దీనికి ఇంత ఫీజు అవుతుంది, మీకు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే దీనికి ఇంత సీట్ అయితే మీరు ముందుగానే పైసలు కట్టాలి, బుక్స్కి పైసలు కట్టాలి, లేకుంటే ఇంజనీరింగ్ సీట్ కావాలంటే ఐఐటికి సంబంధించి ఇది కట్టాలి. ఇట్లా ప్రతిదీ మనకు పైసలు లాక్కోవడం కోసం కార్పొరేట్ వ్యవస్థ ఈ విధానాలను తీసుకొచ్చి పేద విద్యార్థులను, పేద తల్లిదండ్రులను మోసం చేస్తూ ఇట్లా మోసాలు చేస్తూ ముందు సాగుతున్నాయి కార్పొరేట్ వ్యవస్థలు. మనకు తెలవక పావడ ముందుగాల పోయి పైసలు కట్టి తర్వాత కట్టలేని పరిస్థితిలో తల్లిదండ్రులు బాధపడుతున్నారు అని చెప్పి విద్యార్థులు కానీ విద్యార్థిని విద్యార్థులు కానీ ఎవరైనా సరే ఇలా ప్రలోభాలకు గురయ్యి ఏదో ఒకటి చేసుకుందామని ప్రయత్నం చేస్తారు. అందుకనే దయచేసి తల్లిదండ్రులకు ఒక విషయం ఏం చెప్తున్నాం అంటే, జర జాగ్రత్త ఉండండి. మన పిల్లలకి ఎంతవరకు చదవగలుగుతారు, ఏ కాలేజ్ అయితే మంచిగా ఉంటుంది, కార్పొరేట్ వ్యవస్థే కావాలన్నా ప్రైవేట్ వ్యవస్థ లేకుంటే గవర్నమెంట్ వ్యవస్థను తీసుకుందాం, కొద్దిగా తక్కువ ఫీజులు ఉంటాయి, అందులోనే చదువుదాం. అందరూ ఇప్పుడు ఎట్లుందంటే ఊర్లల్లో గ్రామాలల్లో ఆ వ్యక్తి అలా తోలుతుంది కదా, ఆయన తోలినాక నేనేం తోలొద్దు అని చెప్పే వ్యవస్థ నడుస్తుంది గ్రామాలల్లో. ఆయన ప్రైవేటు తోలుతుంది కదా, నేను కార్పొరేట్ తోలుతాను ఒక ఆయన అంటాడు. కార్పొరేట్ తోటి ప్రైవేట్ తోటి ఒరిగే లేదు. ఇవాళ ఐఏఎస్లు కానీ ఐపీఎస్ కానీ ఇవాళ ఒక ఉద్యోగం కొడుతున్నంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో గవర్నమెంట్ కాలేజీలో చదివిన వాళ్ళు మాత్రమే కొడుతుర్రు. ప్రైవేట్లో కానీ కార్పొరేట్లో కానీ చదివిన వాళ్ళు ఆ జేఈ అని చెప్పి, నీట్ అని చెప్పి, ఐఐటి అని చెప్పి, ఎంబీబీఎస్ సీట్ అని, ఎంసెట్కి సంబంధించి ఇట్లా ఆయా ఇట్లా ఇంజనీరింగ్ సంబంధించిన సీట్లు మాత్రమే వాళ్ళు కొట్టగలుగుతారు. కానీ ఈ గవర్నమెంట్ కాడికి వచ్చేసరికి ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ 1 పోస్టులు, గ్రూప్ 2, గ్రూప్ 4 ఇట్లా గ్రూప్ 3లకు సంబంధించిన పోస్టులు మొత్తం కూడా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వ్యక్తులే కొట్టగలుగుతున్నారు. ఆ టాలెంట్ ఏంటంటే వీళ్లకు 5వ తరగతి, 6వ తరగతి ఇట్లా వస్తూ ఉంటే Telugu, Hindi, English, social, science ఇట్లా సంబంధించిన అన్ని మ్యాథ్స్ ఇట్లా 6 సబ్జెక్టులు ఉంటాయి. ఈ కార్పొరేట్ ప్రైవేట్ వ్యవస్థ జేఈ అని చెప్పి, నీట్ అని చెప్పి, ఐఐటి అని చెప్పి చెప్పే వాళ్ళు ఎట్లుంటుంది చెప్పనా, ఇక వాళ్ళకి నిత్యం ఇదే, ఇక నిత్యం ఇదే చెప్పుకుంటూ పోతారు, ఏముండదు. ఈ ఎంబీబీఎస్ అయితే ఎంబీబీఎస్ సీట్ ఎట్లా కొట్టాలని చెప్పి ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ మొదలు పెడితే 2 సంవత్సరాలు ఇదే చెప్తారు. ఇట్లా ఎంబీబీఎస్ అంటే ఇట్లా, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ పోయేస్తారు, ఇటు ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించి ఇట్లా ఇటు కొట్టాలంటే ఇటు ఈ చదివే చెప్తారు తప్ప, కానీ ఈ సోషల్ అని, సైన్స్ అని, మ్యాథ్స్ అని ఇవన్నీ అంత పెద్దగా ఏమి ఉండవు. ఈ లాజిక్ క్వశ్చన్లు, ఇవన్నీ అర్థమెటిక్ రీజనింగ్ అని చెప్పి ఇవన్నీ ఉండవు. అందుకనే వీళ్ళు ఏం కొట్టలేకపోతారు. ఓన్లీ అక్కడ మాత్రమే వీళ్ళు ఇంజనీరింగ్ కాడ, ఎంబీబీఎస్ కాడనే వీళ్ళు అంతవరకే. కానీ గవర్నమెంట్ ఉద్యోగంకి వచ్చేసరికి గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన వ్యక్తులకే ఆ అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా ఒకసారి ఆలోచించాలి. ఇంకా ఇటువంటి రిపీట్ కావద్దు, తల్లిదండ్రులందరూ మేలుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా చైతన్యం అవుతున్నాం కదా, అన్నీ ఇంటర్నెట్లు మొత్తం మన చేతిలోకి వచ్చేసినాయి. అయినా కూడా మీరు కార్పొరేట్ వ్యవస్థ తొలగి మన అమ్మాయిలని, మన అబ్బాయిలని ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టవలసి వస్తుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు కూడా దయచేసి కార్పొరేట్ వ్యవస్థనే తీసేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఎందుకని చెప్పన, ప్రతిసారి పేపర్లలో, టీవీలలో చూస్తూనే ఉన్నారు, అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. మరి ఎందుకు అనేది అర్థం కాని పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఏమన్నా ఇస్తే మనం లాలించి పడుతున్నామా? మరి దీన్ని ఆలోచించవలసిన విషయం ఉంది. ప్రతి కాలేజీ కార్పొరేట్ వ్యవస్థలో, హైదరాబాద్లో ఉన్న ప్రతి కార్పొరేట్ వ్యవస్థలో రోజు ఒకరు ఏదో ఒకటి అవుతుంది. అది పేపర్కి కానీ వస్తూనే ఉంది, టీవీకి కానీ వస్తూనే ఉంది. మరి ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తల్లిదండ్రులు జాగ్రత్త ఉండాలి. విద్యార్థిని కానీ విద్యార్థులు కానీ దయచేసి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీ తల్లిదండ్రులకు తెలియజేయండి. దయచేసి ఎటువంటి మీరు అపోహలు పోవద్దు, ఎటువంటి చేసుకోవద్దు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు రానున్న రోజుల్లో ఏదైతారో తెలియదు కదా. ఒక ప్రధానే కావచ్చు, ఒక క్రికెట్ ప్లేయరే కావచ్చు, ఒక హాకీ ప్లేయర్ కావచ్చు, ఇంకేదైనా ఇండస్ట్రీ పోవచ్చు, అక్కడ పెద్ద సీఈఓ కావచ్చు, సినీ ఇండస్ట్రీలు ఉండొచ్చు. ఇట్లా చాలా ఉంటాయి కనుక మీకు చాలా జీవితం ఉంది కనుక అనవసరంగా మీరు ఏది పడితే అది చేసుకోకండి. దయచేసి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వచ్చేసేయండి, ఇంటికి వచ్చేసి తల్లిదండ్రులకు చెప్పేయండి. ఆ కాలేజీ కాకుండా ఇంకో కాలేజీ, బొచ్చెడు కాలేజీలు ఉన్నాయి. దయచేసి ఇవన్నీ ఆలోచించుకొని తల్లిదండ్రులు ఫస్ట్ అవగాహన, మన పిల్లల మీద అవగాహన తెచ్చుకోవాలి. మీరు ఫస్ట్ పిల్లలు ఎట్లా పోవాలి, ఎట్లా ఎక్కడైతే బాగా చదువుతారు, ఇక్కడ కార్పొరేట్ వ్యవస్థలు వేస్తే ఆయనకు వచ్చేది ఎంత, పోయేది ఎంత, అనవసరంగా పైసలు ఖర్చు పెట్టి ఆగం కాకండి, పిల్లల్ని ఆగం చేయకండి. దయచేసి వాళ్ళ పట్ల అవగాహన తెచ్చుకొని వాళ్ళు అసలు ఏం చేయగలుగుతారని చెప్పి మీకు తెలవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.